గుంటూరు ప్రత్తిపాడు నియోజకవర్గం తురకపాలెంలో గత రెండు నెలలుగా దాదాపుగా నలభై మంది చనిపోయారు. ఎందుకు చనిపోయారో, చనిపోవడానికి కారణం ఏంటో అంతు చిక్కట్ల. ఈరోజు మనం గుంటూరు ప్రత్తిపాడు నియోజకవర్గం తురకపాలెంలో ఉన్నాము. లోకల్గా మీ పేరేంటండి?
ఏసోబు అండి.
ఏసోబు గారు మనతో ఉన్నారు. ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. ఏసోబు గారు, దాదాపుగా రెండు నెలల నుంచి ఇక్కడ నలభై మందికి పైగా చనిపోయారని చెప్పేసి పేపర్లు వస్తూ ఉన్నాయి.
అవును, చనిపోయారు సార్.
కారణం ఏంటండి? దాని కారణం, చనిపోవడం కారణం ఏంటి?
కారణం అంటే ఇంతకుముందు గత పోయిన సంవత్సరం వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది.
వాటర్ ప్రాబ్లం ఉందా?
అది ఇప్పుడు అది రెండు సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర సంవత్సరం నుంచి ఉంది.
ఎప్పుడు అది ఎప్పటి నుంచి ఉంది అది? ఆహా, అప్పుడేమైనా చనిపోయారా?
అది ఇప్పుడు అప్పుడేం చనిపోలేదు.
అప్పుడేం చనిపోవాలా?
దాన్ని ఇప్పుడు తర్వాత మేము అబ్జెక్షన్ పెట్టాం, పంచ ప్రెసిడెంట్ గారికి అబ్జెక్షన్ పెడితే అది దాన్ని సరి చేశాడు.
ఓకే.
ఎక్కడ కోరీల్లో వాటరు ట్యాంకీకి పెట్టాడు. అప్పుడు అప్పుడు కొంచెం చిన్న చిన్న ఎలర్జీలు కూడా వచ్చి చెప్పాము, దాన్ని కొద్దిగా సరి చేసామన్నారు.
ఓకే.
ఇప్పుడు మంచినీళ్ళే వస్తున్నాయి కొంచెం. అయితే రీసెంట్గా ఇప్పుడు మూడు నెలలు రెండు నెలల నుంచి నలభై మంది దాకా చనిపోయారు.
ఓకే.
అది ఎందుకు చనిపోతున్నారో, అసలు ఎట్లా చనిపోతున్నారో మాకే అర్థం కావట్లా. మాకు భయం పుడుతుంది అసలు. హాస్పిటల్ పోతున్నారు, పది రోజులు హాస్పిటల్లో ఉన్నారు, ఇక శవమై వస్తున్నారు,
ఇప్పుడు కోరీలో వాటరు ట్యాంకీకి పెట్టారు, ఆ ట్యాంకీ నీళ్లు మనకు వస్తున్నాయి, మీరు తాగుతూ ఉన్నారు, దానివల్ల మీకు డిసీజ్ వచ్చిందా?
ట్యాంకీకి పెడుతున్నారు, పంపులు పోతున్నాయి, ఒక్కొక్కరు తాగుతున్నారు. ఒక్కొక్కరు వచ్చింది, ఇంతకుముందు వచ్చింది, అప్పుడు చనిపోలేదు.
ఏమన్నా ప్రాబ్లం వచ్చింది? అప్పుడు చనిపోయారు ఎవరన్నా? ఈ మధ్య ఏం చనిపోతున్నారు, కారణం ఏంటి?
ఈ మధ్య అదే చనిపోతున్నారు.
ఇప్పుడు హాస్పిటల్కి ఎంతమంది అందరూ హాస్పిటల్కి వెళ్ళారు చనిపోయిన అందరూ?
అందరూ చనిపోయిన వాళ్ళందరూ హాస్పిటలే.
ఇప్పుడు హాస్పిటల్ డాక్టర్ ఏం చెప్పారు?
డాక్టర్కే ఏం తెలియట్లేదు అసలు ఎందుకు చనిపోతున్నారో కూడా ఏం తెలియట్లేదు,
బ్లడ్ టెస్ట్లు అన్ని చేసి కారణం అని చెప్పట్లేదు.
ఏం చెప్పట్లేదు.
ఇప్పుడు ప్రభుత్వం దీని మీద ఏం మాడుతూ ఉంది?
ఒక్కొక్కరు ఏం మాట్లాడుతున్నా. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు చెప్పాడు, గత ప్ర జగన్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు సీపు లెక్కర సీపు మందు తాగి ఇప్పుడు అది దాని ప్రభావం ఎక్కువయ్యి చనిపోయారని ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెబుతున్నాడు.
ఏది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు సంవత్సరాల క్రితం తాగిన చీఫ్ లిక్కరు ఇప్పుడు ఎకటించి నలభై మంది ఒకే వాళ్ళు చనిపోయారని చెబుతున్నారా?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళకే ప్రత్యేకంగా అమ్మి ఉంటారు అట్లయితే. దీన్ని బట్టి చూస్తే ఆ ముప్పై నలభై మందికే ప్రత్యేకంగా అమ్మి ఉంటారు అట్లా.
నలభై మందికి అమ్ముంటారు మీరు చెప్పేది.
ఇప్పుడు అదే అట్లాగా ఎమ్మెల్యే గారు చెప్పింది అదే అట్లే ఉంది.
ఎవరు? రామాంజనేయులు గారు ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే చెబుతున్నాడు అన్నమాట. మీరేమనుకుంటున్నారు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చనిపోయారంటారా?
నేను కూడా తాగానండి ఒకప్పుడు, పోయిన సంవత్సరం నేను కూడా తాగాను. కాబట్టి ఇప్పుడు రెండు నెలల నుంచి మానేశాను. నేను కూడా తాగా మందు, నాకేం కాల, ఫుల్
మీకేమైనా అయిందా? మరి ఇది కావాలని కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా చేస్తున్నారు కదా.
పక్కాగా అదే జరిగింది. అలా వస్తుంది మీడియా వస్తుంది చూడండి, పక్కాగా వైసీపీ మీద నెట్టిన ఆరోపణలు అది దాదాపుగా.
ఇప్పుడు ఇప్పుడు అటుగా
ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్ పెట్టిన ముందు తాగి ఇట్లా అయిందని అంటే ఈ ప్రత్యేకంగా ఈ నలభై మందికే పెట్టారా ఆ ముందు ఒక్కటే?
పాయింట్ ఇది. ఇప్పుడు మనం గమనించాల్సిన అవసరమైన విషయం ఏంటంటే,
అందరి దగ్గరగా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం తాగారు.
కాదండి యూసఫ్ గారు, మన ఈ ఊరు గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు నలభై మంది చనిపోతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ వచ్చేసి ప్రభుత్వం డాక్టర్స్ని పెట్టి ఎందుకు చనిపోతున్నారు, అందరూ బ్లడ్ టెస్ట్ చేస్తున్నారా?
చేశారు బ్లడ్. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు వారం ఇచ్చి డాక్టర్లు వస్తున్నారు.
ఓకే.
వాళ్ళు టెస్టులు తీసుకెళ్ళి చూపిస్తున్నారు అక్కడ. అవి మళ్ళీ ఇంకా రిజల్ట్స్ రాలా, వారం నుంచి చేస్తున్నారు, రాలేదు ఇంకా.
ఎంతకాలం చేసేవి? వారం నుంచి చేసినప్పుడు రిజల్ట్ రాలా.
ఇవాళ సాయంత్రం ఇవాళ సాయంత్రం కొత్త అని ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పాడు.
ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది ఈ ప్రభుత్వం? మళ్ళీ కొత్తగా చనిపోతే ప్రజలు ఏం చేద్దాం మనం? ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా స్పాట్ రావాలి కదా.
అదే అదే భయం పడుతుంది మాకు,
ఇప్పుడు బ్లడ్ టెస్ట్ అనేది స్పాట్ రావాలి.
రావాలా.
వారం వారానికి కూడా రాకపోతే మళ్ళీ
అదే అదే ఎమ్మెల్యే గారు మొన్న ఒకసారి వచ్చి మొన్న డాక్టర్ గారు ఒక అబ్బాయి శివిరి అని చనిపోయాడు. ఆయన దగ్గర పోయి ఆయన రిపోర్ట్ మొత్తం చూశాడు. ఆ సార్కి ఆ డాక్టర్ గారికి అర్థం అర్థం కాల, ఎందుకు చనిపోయాడు అసలు, రిపోర్ట్లు అన్నీ బాగుండే కదా అని చెప్పాడు.
గమని సరే, thanks అండి. గమనించిన ప్రజలారా, ఈ ఈ ఊర్లో ఈ తురకపాలెంలో నలభై మంది పైగా చనిపోయారు. ఎందుకు చనిపోయారంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందు రెండు సంవత్సరాల క్రితం అమ్మిన ముందంట, అది తాగి ఇప్పుడు చనిపోయారని చెప్పేసి ఎమ్మెల్యే చెబుతా ఉన్నాడంట.
అవును,
ఇదంత దారుణం అండి. ప్రజలు గమనించాలి. నలభై మందికి పైగా చనిపోయారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. బ్లడ్ టెస్ట్ చేసి ప్రాబ్లం ఏంటో ఎమ్మెల్యే చెప్పాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ ప్లాన్ చేయడం అనేది చాలా దారుణం. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం కుట్రలు ప్రజలు గమనించాలి.
అదే అర్థం కాదు,
లోకల్గా ఏసబ్ గారు విషయం మొత్తం వివరించారు. ఎందుకు చనిపోతున్నారో తెలియదు, కారణం ఏంటో తెలియదు.
తెలియదు తెలియదు.
హాస్పిటల్కి వెళ్తున్నారు, పది రోజులు హాస్పిటల్లో ఉన్నారంట, అంతేనా? పది రోజులు హాస్పిటల్లో ఉన్నారు, చనిపోతున్నారు.
పది రోజులు పదిహేను రోజులు హాస్పిటల్లో ఉంటున్నారు, వస్తున్నారు, బాడీ తిరిగి వస్తున్నారు. ఇక అసలు
ఎంత పల్లి మొత్తం ఇది? ఎంత ఎన్ని ఎంత కుటుంబాలు ఉంటాయి?
ఇక్కడ ఉంటాయి మూడు వందల మూడు వందల నాలుగు వందల కుటుంబాల దగ్గర.
నాలుగు వందల కుటుంబాల్లో ఇప్పటికి నలభై మంది చనిపోయారంటే ఎంత దారుణం అండి ఇది.
ఇక్కడ వారం పెట్టి డాక్టర్లు వస్తున్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు వస్తున్నారు.
రాష్ట్రంలో ఎక్కడ చూసామా? ప్రజలు గమనించాలి ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉందో, ప్రజల్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నారో, ప్రజల చావుకు ఏ విధంగా కారణమవుతారో ప్రజలు తెలుసుకోవాల్సిన తెలియపరుస్తూ జై హింద్, జై జగన్.